Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫ్రెండ్ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు, పిలిచారు, వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అందరం అయితే వెళ్ళామండి. పల్లెదనం అందుకుందరు రండి అంటే వెళ్ళాము. అలాగే భోజనాలు కూడా పెట్టారు, భోజనం చేసి వచ్చాము. బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజైతే. మీరు కూడా చూసేయండి. మేమందరం కలిస్తే ఎలా మాట్లాడుకుంటామో ఎలా ఉంటామో అన్నీ నేచురల్గా ఉంటాయండి. నేను ఇందులో ఏవి ఎడిటింగ్ చేయలేదు, నేచురల్ వీడియో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మేడం గారు అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారండి. మా అందరికైతే పేరెంటాలు పిలిచారు. ఈరోజు అయితే ఇక్కడికి వచ్చాము, మీరు కూడా చూడండి. నిన్న చేస్తాను రా చెప్పిన వారికైనా నేను చెప్పుకుంటాను. ఇదిగోండి చూడండి విజయ మేడం గారు. హాయ్.
సంపింగి పువ్వులు కదా, మంచి వాసన వస్తుంది.
నేను ఎక్కువ వచ్చి కొట్టుల దాకా తీసుకుని వెళ్ళాను.
మంచి స్మెల్ వస్తుంది.
సిఎస్ అయిపోయిందే.
అయిపోవడం కదా ఒలిసిపోయింది.
హాయ్ చెప్పండి.
Hi friends.
Hi hi చెప్పండి మేడం గారు.
హాయ్.
చేయి కొడుక్కుంటాను.
ఓకే, తీరుబాటుకి ఇక్కడ ఫోన్ చూసుకుంటున్నారు. పనల్లా ఈవిడ చేశారండి. పాపం తెల్లారి నుండి చేసి చేసి ఇసిగిపోయారు.
బూర్లు గారు.
బూర్లు గారెలు అన్నీ ఈవిడే, అంతేనా?
ఆహా, నేనా?
అంతే, అది అలాగ ఉంటుంది మరి.
ఓకే ఓకే. ఈశ్వరి అలా సాధ్యం పెట్టి.
ఇలా తీయండి చూడండి, బాగా కనబడుతుంది అన్న. ఇలాగ తీయండి పేరెంటాలకి.
ఓకే.
మీరు కెమెరా తిన్నగా నెడితే
లేదు లేదు లేదు, మరి తెలియదు కదా అది కెమెరాని.
అది పేరెంటాలు అయితే వెళ్తే అట్టే బొట్లు అయిపోతాను ఇక్కడ.
మరి
అంతే. మీరు ఇటు వచ్చింది ఫస్ట్,
ఫస్ట్ ఇటు నుండి రా, ఇటు ఉండాలి కదా.
ఇటు వచ్చింది అయితే
ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు చూడండి.
ఫస్ట్. నేను ఫస్ట్లో నేను పంట అయిపోయిందమ్మా.
ఫస్ట్, సెకండ్, థర్డ్.
ఫస్ట్లో పంట అయిపోయినావు.
ఓకే, సూపర్. మేడం గారు కూడా పెట్టండి మీరు అందరూ.
అమ్మ కెమెరా అడ్డకు తిప్పరా.
అదిగో మరిసిపోతాను, మరి తీయడం తెలియదు కదా, ఇప్పుడే నేర్చుకుంటాను.
అలాగే తిప్పండి. చెమట్లు కారిపోతాయి ఒక్కొక్కరికి.
నేను అసలే మరి
10 రూపాయలు తేండి, రూపాయలు గట్రా తేకండి.
10 రూపాయలు మొన్న అడుగుతానని మరిచేపాను.
ఆ 10 రూపాయలు ఆ టైం మనకు దొరకాల చిల్లర.
పోనీళ్ళు ఇక్కడ 500 ఉన్నాయి, 3 500 వేసండి రండి.
ఇప్పుడు దొరకట్లేదు 10 రూపాయలు అయినా.
20 వంత చూడండి. 10 రూపాయలు దొరకగానే 500 దొరుకుతాయి. అవి కూడా కొత్త అంతే, 10 వేలు సిరిగిపోయినవే.
అవును, తాళాలు ఎక్కడ పెట్టాను?
ఇదిగోండి ఇదిగోండి.
వెళ్ళు వెళ్ళు ఇక్కడ
మొక్కలు పసుపు మొక్కలు బాగున్నాయి.
అవి మరి కావాలని తెచ్చి మరి పెడితే బాగోవు.
అంటే సరిటి మొక్కలు కదండి, చిన్నవి ప్లాస్టిక్ లాగా ఉన్నవి.
ఇప్పుడట వర్షం దబ్ దబ్బమని వచ్చేవారట.
బాగా బట్టలు వేయలేదు కదా అది, అందుకే బట్టలు వేసిన ఇప్పుడు ఎన్నిసార్లు వెళ్ళాను.
వర్షం పడుతుందా లేదా, వర్షం పడుతుందా లేదా,
లేదు కదా, అల్లక్కడ కూర్చుందని నేను.
మరేమైతే కరెక్ట్ ఇదే పిక్ ఉండాలన్నమాట.
ఓకే.
కనబడుతుండ్రా?
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయన, పుచ్చుకున్నమ్మ వాయన,
ఓ మూడు సైడ్లా
మా ఇంటి మహాలక్ష్మి.
వచ్చానమ్మా లక్ష్మి.
వచ్చానమ్మ.
ఇంకన్ని డైలాగులు ఉన్నాయి అందులో.
మధ్యలో మిస్ అయిపోతాం మనం చెప్పవలసినవన్నీ.
లేదులేండి, తప్పు అయిపోయిందమ్మా, నన్ను క్షమించు.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం.
మా ఇంటి మహాలక్ష్మి ఎవరు?
వచ్చానమ్మ.
వచ్చానమ్మా వాళ్ళ మహాలక్ష్మి. నేను మీకు చెప్పేసి నేను మర్చిపోతున్నాను.
మీ ఇంటి మహాలక్ష్మి నేనేనమ్మ.
మీ ఇంటి మహాలక్ష్మి నేనేనమ్మా.
వచ్చానమ్మ మహాలక్ష్మి, మీ ఇంటి మహాలక్ష్మి.
మీ ఇంటి మహాలక్ష్మి నేనేనమ్మా.
ఎక్కడది యూట్యూబ్లో ఉంది ఏట డైలాగు?
ఎక్కడో ట్రెండ్ అవ్వాలి మరి ఏంటి.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం,
పుచ్చుకున్నమ్మ ఆయన, పుచ్చుకున్నమ్మ ఆయన,
సుజాత మేడం గారి ఫేస్ కనిపించట్లేదు.
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ ఆయన.
అది
మా ఇంటి మహాలక్ష్మి ఎవరు?
అది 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 మరిసిపోయింది ఆడికి వెళ్ళేసరికి.
మీ ఇంటి మహాలక్ష్మి నేనేనమ్మా.
మహాలక్ష్మి నేనేనమ్మా. వచ్చానమ్మా.
ఏడు చదువుకున్నారా?
అక్కడికి వచ్చినప్పుడు అదే మర్చిపోతాను.
పట్టి పక్కన చదివారు.
నేను ఈవిడ చెప్పాను, నాకేమో ఆవిడ చెప్పారు, ఆవిడ ఆవిడ మర్చిపోయారు.
అక్షంతలు వేయండి అందరు కలిపి.
వదిలే అక్షంతలు.
అక్షంతలో
ఇస్తాను,
హాత్ ఇచ్చారా?
అప్పుడే ఇచ్చాను కదా, మళ్ళీ ఇద్దాం.
ఓకే, ఒక ఫోటో తీయండి మాకు ఇలాగా నలుగురికి.
తిరగండి అటు చూడండి. ఎసురే నీకు రెండు స్తంభాలు అది అత్తయ్య.
అమ్మ నాని ఏటమ్మ చచ్చా.
అందుకే వచ్చారా?
మేడం గారు మీరు కొంచెం దగ్గరికి రండి ఇటు. Okay, done done done, super అమ్మ. కానీ
మరి
మేడం గారు ఒకసారి లేగలేరా మీరు?
నేను అసలుకి లేలేనమ్మా,
ఏడు చెప్పు
ఫ్యాన్ ఆపింది, మరి లేగలేను.
లేకపోతే
గాలి తగులుతుంది.
ఏటవన్నీ నేను ఏటి తిన్నాం,
ఏమి
డైటింగ్లో ఉన్నారు మేడం గారు.
అన్నం కూడా తిను,
అన్నంతో తినలేము.
ఒకటి తినే
రెండు చేస్తాను.
అమ్మ ఒకటి వేస్తారు.
సరే,
ఏదైనా మీరు డైటింగ్లో ఉంటారు.
నోరు తిరిగి తినలేము.
ఎలాగుంది టేస్ట్?
ఓకే.
మరీ అంత డిమ్ కనబడుతుంది కారణము నాకు ఇటాకు బట్ట.
ఇలాగ ఎప్పుడు లేదు
నేనే తెప్పించాను. వేసినప్పుడు
లేదు, బెల్లం వేసారు కదా, అదే బెల్లం అవన్నీ ఉంటాయి కదా మేడం గారు, అందుకే అలాగ వస్తుంది.
అవన్నీ వల్ల
ఇక్కడ చూడండి,
వెళ్ళకపోతాను.
ఆల్రెడీ ఇక్కడ లోడింగ్ అయిపోతుంది మేడం గారు. కొద్దిగా కొద్దిగా మరొద్దు, చాలు చాలు.
మేడం గారు, ఆ సార్ మీరు సాయంత్రం మొక్కుతారా?
మరి ఏం చేస్తారమ్మా?
అయితే ఇప్పుడు స్కూల్కి వెళ్ళండి.
మేడం గారు,
చెప్పండి.
వంకాయ శనగల కూర సూపర్ ఉండేది కదా.
వీళ్ళిద్దరు రాలేదు కదా, మనమే మందింటి అవుతుంది, మళ్ళీ మీరే రావాలి.
మాకు కుదరలేదు, అదృష్టం లేదు.
బుర్ర రేట్ అవుతుంది.
అందుకనే ఎప్పుడైనా మనకు ఒక ఇల్లు ఉండాలి. నాకు ఎప్పుడు ఇల్లు
ఏటి ఉండాలి? ఇల్లా కట్టండి, వేరంగా వస్తాం భోజుకి.
ఇల్లు మరి భోజియే కదా, మరి కట్టడం ఎప్పుడు? మరి సంవత్సరం వరకు ఆవదా? ఆ తర్వాత ఏట దేవుడు మాకు ఎప్పుడు కరుణిస్తాడు ఏట.
పైకి చూడండి.
దేవుడు కరుణిస్తాడా?
కాదు, ఫోటో ఎలా తీసినారు ఇది?
పూజ, పల్లదనం, భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా కూర్చున్నామండి. ఒక గంట సేపు అయితే మాట్లాడుకున్నాము. చాలా రోజులు కలిసాం కదా అందరమును, హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఇంక ఇందులో ఒక ఆవిడ మిస్ అయిపోయారు, ఆవిడ కూడా లేరు. ఆవిడ కూడా ఉండుంటే బాగుండేది. అందరం కలిసి ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఫ్రెండ్స్, నచ్చితే ఒక like, share, subscribe. Bye friends.